కలిమెల శాంతయ్య, రాజగట్టు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. నేను నా శాయశక్తిలో ఊరికి సేవ చేయటానికే వస్తున్నాను. కత్తెర గుర్తుకే ఓటేసి నన్ను అత్య అధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. నేను గ్రామ సేవ కోసమే పాటుపడతాను. ప్రజలందరూ నాకు సాయం చేసి మీరందరూ మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపిస్తే ఎక్కడనైనా అవినీతి లేకుండా ప్రతి పేద ఇంటికి కూడా వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులు ప్రతి ఒక్కరికి చేరేలాగా చూస్తా. అక్కడ ఏదైతే రిలీజ్ అయిందో గవర్నమెంట్ ఫండ్స్, ఆ ఫండ్స్ను ప్రతి కుటుంబానికి కూడా నేను అందేలాగా చూస్తాను. నేనైతే ఒక్క రూపాయి కూడా తినాలని ఆశించాలనే ఆశతో నేను రాజగట్టు గ్రామ సర్పంచ్గా రావట్లేదు. ఏదో సంపాదించుకుందాం చేద్దాం అనే ఆలోచన నాకు లేదు యాక్చువల్గా కూడా. ఇది పైలట్ ప్రాజెక్టు కాబట్టి నేను రేపు మురికి కాలువలు వచ్చినా, ఏ రోడ్లైనా ఏదైనా మొత్తం మనకు అక్కడ ఫండ్స్ రిలీజ్ అయిందా అంటే ఆ బిల్లు వచ్చినా రాకపోయినా నేను ఇమ్మీడియట్లో మీకు ఆ కాలువలు కానీ కట్టించి ఇది చేయగ ఇది చేస్తాను నేను. కుమార్ నా నా కుమారుడు కూడా బయట అమెరికాలో ఉన్నాడు. ఆయన తరపు నుంచి కూడా నా సాయశక్తిలో కొంచెం డబ్బులు అడిగి ఏదైనా ఊరికి చిన్న చిన్న అవసరాలన్నీ నేను తీర్చగలుగుతాను సొంతంగా కూడా. ఆయన కూడా నాకు చేస్తానని హామీ ఇచ్చిండు. నీకు సర్పంచ్ అవకాశం ఇస్తే నేను చేస్తానా అని కూడా హామీ ఇచ్చిండు. మా అబ్బాయి కూడా రాజగట్లనే పుట్టిండు కాబట్టి పుట్టిన ఊరికి ఏదో సేవ చేయాలని అమెరికా నుంచి కూడా ఆయన శాయశక్తుల కొంత డబ్బు పంపించి అయ్యో చిన్న చిన్న పనులు ఏమన్నా ఉన్నా అవసరాలన్నీ తీరుస్తానని కూడా హామీ ఇచ్చిండు ఆయన. గ్రామ ప్రజలంతా కలిసి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.